సహాయాన్ని ఊహించలేమంట. దేవుడు ఇజ్రాయెల్తో ఒక మాట చెప్తుండు. ఏడవ వచనం చూద్దాం,
గాని పెళ్ళగింతుననియు విరగగొట్టుదుననియు నశింపచేయుదుననియు ఏదో ఒక జనమును గూర్చి గాని రాజ్యమును గూర్చి గాని నేను చెప్పి ఉండగా, ఏ జనము నేను చెప్పితినో ఆ జనము చెడుతనము చేయుట మానిన ఎడల నేను వారికి చేయనుద్దేశించిన కీడును గూర్చి సంతాపపడుదును.
తొమ్మిది కూడా చదువున్నాను.
మరియు కట్టెదననియు నాటెదననియు ఒక జనమును గూర్చి గాని రాజ్యమును గూర్చి గాని నేను చెప్పి ఉండగా, ఆ జనము నా మాట వినకుండా నా దృష్టికి కీడు చేసిన ఎడల తలిచిన మేలును గూర్చి నేను సంతాపపడుదును. కాబట్టి నీవు వెళ్ళి యూదావారితోనూ యెరూషలేము నివాసులతోనూ ఇట్లనుము.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడు ఏమంటుండు ఇక్కడ ఏడవ వచనం చూస్తే, దాన్ని పెళ్ళగింతుననియు విరగ్గొట్టుదుననియు నశింపచేయుదునని ఏదో ఒక జనముని గూర్చి గాని రాజ్యమును గూర్చి గాని నేను చెప్పి ఉండగా. దేవునికి స్తోత్రం. ఆయన బిడ్డల కోసము ఏది చేయడానికైనా దేవుడు సిద్ధంగా. దేవునికి మహిమ కలుగును గాక. ఏ పార్టీ వచ్చింది, ఏది వచ్చింది, ఏమొచ్చిందని కాదు. దేవునికి మహిమ కలుగును గాక. ఎట్టి ప్రజలు ఏ శత్రువు నిలబడ్డా దేవుడు పెరికి వేయడానికి రెడీగా ఉండంట. యిర్మీయాకి మొదటి అధ్యాయంలోనే ఇచ్చిండు. మొదటి అధ్యాయంకి వద్దాం ఒకసారి. ఇర్మియా మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం. ఇర్మియా మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం.
అప్పుడు యెహోవా చెయ్యి చాపి నా నోరు ముట్టి ఈలాగు సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచియున్నాను. పెళ్ళగించుటకును విరుగగొట్టుటకును నశింపజేయుటకును పడద్రోయుటకును కట్టుటకును నాటుటకును నేను ఈ దినమున జనముల మీద రాజ్యముల మీద నిన్ను నియమించియున్నాను.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆల్రెడీ యిర్మీయాకి దేవుడు ఈ అభిషేకం ఇచ్చిండు, కానీ మళ్ళీ ఇర్మియా భయపడుతుండు. అందుకే దేవుడు ఏం చేసిండు, కుమ్మరి ఇంటికి తీసుకెళ్లి సార మీద నుంచి పడిపోతున్న మట్టి కూడా వేస్ట్ అవ్వలేదు. నేను మిమ్మల్ని చేసిన కుమ్మరిని, నా చేతిలో మీరున్నారు, ఎక్కడ మిస్ అవ్వడానికి లేదు. దేవునికి మహిమ కలుగును గాక. ఎక్కడ మీరు జారిపోవడానికి లేదు, ప్రతి దగ్గర కూడా. పదకొండవ వచనానికి వద్దాం ఒకసారి. ఇర్మియా
మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై, మొదటి అధ్యాయమా?
ఉమ్, లే ఇర్మియా పద్దెనిమిదో అధ్యాయము
మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై, యిర్మీయా, నీకేమి కనబడుచున్నదని సెలవిచ్చెను.
ఇర్మియా పద్దెనిమిదో అధ్యాయము పదకొండో వచనం.
కాబట్టి నీవు వెళ్ళి యూదావారితోనూ యెరూషలేము నివాసులతోనూ ఇట్లనుము, యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా, మీ మీదికి తెచ్చుటకై నేను కీడును కల్పించుచున్నాను, మీకు విరోధముగా ఒక యోచన చేయుచున్నాను.
నీవు వెళ్ళి
మీరందరూ మీ మీ దుష్ట మార్గములను విడిచి మీ మార్గములను మీ క్రియలను చక్కపరుచుకొనుడి. అందుకు వారు, నీ మాట నిష్ప్రయోజనము, మేము మా ఆలోచనల చొప్పున నడుచుకొందుము, మేమందరము మా మూర్ఖ హృదయము చొప్పున ప్రవర్తించుదమని యందురు.
దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళు ఆన్సర్ ఇచ్చేసిండంట, కానీ మన ఆన్సర్ ఏముందాడా? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆరో వచనానికి వద్దాం. పద్దెనిమిదో అధ్యాయము ఇర్మియా ఆరో వచనానికి వద్దాం. ఇజ్రాయేల్ వారా,
ఇశ్రాయేలు వారలారా,
ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా?
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడు ఏమంటుండు? హండ్రెడ్ పర్సెంట్ చేస్తుండు. ఎంత చక్కగా చేస్తుండు మన యొక్క జీవితాలని. ముప్పై అధ్యాయము పదిహేడవ వచనం చూద్దాం ఒకసారి. ఇర్మియా ముప్పై అధ్యాయము పదిహేడవ వచనం.
వారు ఎవరునూ లక్ష్య పెట్టని సియోననియు వెలివేయబడని దనియు నీకు పేరు పెట్టుచున్నాను. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు.
హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. మన ఆన్సర్ ఏంటంట? దేవుడు అడుగుతుండు, ఇట్లా చేస్తానా చెయ్యనా, దేనికి రిజల్ట్ ఏంటంట? దేవుడికి మహిమ కలుగును గాక. పదిహేడో వచనం, ఇర్మియా ముప్పై అధ్యాయము పదిహేడు. ఎవరు, దేవునికి స్తోత్రం, ఎవరు లక్ష్య పెట్ట.
లక్ష్య పెట్టని లక్ష్య పెట్టని.
ఇప్పుడు మనం ఏమనుకుంటాం? దేవునికి స్తోత్రం, అందరు నన్ను ఆనర్ చేయాలి కదా మనం అనుకుంటాం, అందరు నన్ను మంచి అనాలి అంద కానీ అంటున్నారా? ఏదో ఒక దగ్గర డిసప్పాయింట్ అయిపోతున్నాం కదా. దేవునికి స్తోత్రం. ఎక్కడో ఒక దగ్గర మనము కృంగిపోతున్నాం. అందుకే దేవుడు అంటుంది, ఎవ్వరు లక్ష్య పెట్టని సిహోననియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు, అయితే నేను నీకు ఆరోగ్యము కలగజేసేదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు. యెహోవా ఈ మాట సెలవిచ్చి ఉన్నాడు, యాకోబు నివాస స్థలమును కరుణించి వాని గుడారములను నేను చెరలో నుండి రప్పింతును. అప్పుడు పట్టణము దాని కొండ మీద కట్టబడను, నగరియు యథాప్రకారము నివాసము గలదగును. దేవునికి మహిమ కలుగును గాక. కొండ మీద కట్టబడ్డ పట్టణం ఎవరికైనా కనిపించకుండా ఉంటదా? ఉండదు. సాక్ష్యం వచ్చిందని మనం ఏం చేస్తాం? దాచిపెడతామా? చెప్తాం, గట్టి గట్టిగా చెప్తాం కదా. దేవునికి స్తోత్రం. దేవుడు ఇక్కడ అదే అంటుండు. ఏమంటుండు? కొండ మీద కట్టబడ్డ పట్టణం ఎవరికి మరుగు చేయబడలేదట. ఏ రిజల్ట్ కూడా మనకు రాకుండా ఆగదు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ప్రతి దగ్గర కూడా రిజల్ట్ వస్తది. మనం వచ్చినప్పుడు ఏం చేస్తామంట? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కీర్తనలు నూట ఇరవై ఆరో అధ్యాయము కీర్తనలు నూట ఇరవై ఆరో అధ్యాయము. ఏ ఊకో, మాకెక్కడ, మాకు ఎన్ని కష్టాలు ఉన్నాయి, మాకు ఎన్ని బాధలు ఉన్నాయి, ఇదంతా మాకు జరుగుతుందా, మాకు అవుతుందా కదా? మన క్వశ్చన్లు అన్నీ ఉంటాయి, ఒక వంద క్వశ్చన్లు ఉంటాయి, ఒక జవాబు కూడా రాదు దానికి కదా. ఇక్కడ కూడా ఇప్పుడు అట్లనే అంటుండే, ఏమంటుంది చూద్దాం. కీర్తనలో నూట ఇరవై ఆరో అధ్యాయం మొదటి వచనం. సీయోనుకు తిరిగి
సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనము కలకనిన వారి వలె నుంటిమి.
ఉమ్, ఉమ్, ఉమ్.
మన నోటి.
అద్భుతాశ్చర్యకార్యాలు చేసిన తండ్రి, నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించి కృప చూపించు, ధన్యత దయచేయి. నీ మహిమతో నింపుతున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలకు కావాల్సిన ప్రతి సహాయత దయచేయి. ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి నడిపిస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.